క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలారా, మీ అందరికీ ప్రభు పేరట సమాధానం కలుగునుగాక. రండి ప్రార్థన చేసుకుందాం. కన్న తండ్రి మీ కొందనాలు, నిన్నానేడేకరీతిగా ఉన్న తండ్రి మీ కొందనాలు. మా పక్షమై నిలుచుండి నిత్యము మమ్మల్ని సిద్ధపరుస్తున్నవాడా, మాకు నేర్పిస్తున్నవాడా నీ కొందనాలు. నీ జ్ఞానంతో మమ్మల్ని సిద్ధపరచండి, మమ్మల్ని నింపండి, పరిపూర్ణ దశలోనికి మమ్మల్ని తీసుకుని రండి. మాలో ఉన్న తప్పులను సరిచేసుకునే మనసు ఇవ్వండి స్వామి. యేసు పేరట వేడుతున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు నా సాటి దేవుని కుటుంబ ప్రజలారా, దిద్దుబాటే సిద్ధపాటు అని మన ఈ దేవుని ఆలోచన సభకి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ఈరోజు అంశం చెప్పులతో వేదికనేక్కుతున్న మానవ పశుప్రాయులు. ఈ అంశం వినగానే చాలామందికి కోపం వస్తుంది, చాలామంది బాధపడతారు, మనసులో నొచ్చుకుంటారు, నాకు బాగా తెలుసు. కానీ తప్పదు, చెప్పవలసి వస్తుంది. బైబుల్ ఏ విషయంలోనైనా సరే మాటలాడిందనుకోండి, అది తప్పకుండా చెప్పి తీరాలి, నేర్చుకుని తీరాలి. బైబుల్ ఒకవేళ మౌనంగా ఉన్నదనుకోండి, దాని గురించి న్యాయంగా ఆలోచించి మనుషుడే ఉత్తమమైన దాన్ని ఎన్నుకోవాలి. కానీ ఈనాడు బైబుల్ మాట్లాడే స్వరాన్ని కూడా పక్కన పెట్టి సొంత ఇష్టంతో స్వబుద్ధితో కొన్ని పనులు జరిగిపోతున్నాయి. వాటిని ఎత్తి చెప్పడం నా పని. ప్రియమైన దేవుని ప్రజ, చెప్పులతో వేదికనెక్కుతున్న మానవ పశుప్రాయులు అని నేను ఈ అంశం మీకు చెప్పడానికి సంతోషిస్తున్నాను. నాకు తెలుసు, ఈ అంశం విన్న తర్వాత చాలామంది పళ్ళు కొరుకుతారు, చాలామంది ఈ వ్యక్తి త్యాగస్థ బుద్ధోడు, అలాంటి విషయాలు కూడా చెప్పాల్సిన అవసరమే ఉంది, అదేం చాలా విలువైనదా, సంఘానికి ఏమైనా అవసరమా, ఇంక దీని బదులు ఇంకేదైనా ఒక అంశం తీసుకుంటే చాలా మేలు జరిగిపోయేది కదా అని చెప్పి బాధపడేవారు ఉన్నారు. అయ్యలారా, ఇప్పటికే మీకు అర్థమైపోయింది, తమ్ముడు KIRAN PAUL ఏది చెప్పినా సరే, ఏ సందేశం ఎత్తుకున్నా సరే సంఘానికి మేలైందే చెబుతాడు అని మీకు అర్థమైంది కనుకే ఈ అంశం ఎందుకు ఎత్తుకున్నాడు, వేరేది ఏది ఎత్తుకున్నా బాగుండు అనుకుంటున్నారని నాకు అర్థమైంది. అయితే ఆ అభిప్రాయం ఏదో ఈ విషయంలో కూడా మీరు ఉంచగలిగితే, నేర్చుకుంటారు. ఈ విషయంలో కూడా గొప్ప సంగతిని నేర్చుకుంటారు. ప్రియమైన దేవుని ప్రజ, చెప్పులతో వేదికనెక్కుతున్న మానవ పశుప్రాయులని నేనెవరిని అంటున్నాను? సేవకులను అలా అనవచ్చా అని ఎవరైనా ప్రశ్నించవచ్చు. అయితే సేవకులను అలా అనవచ్చో అనకూడదో మనం ఒకసారి లేఖనం చూద్దాం. ఎవరిని అంటున్నాను, ఎందుకు అంటున్నాను, ఎందుకు అనవలసి వస్తుంది, ఎందుకు మీకు చెప్పవలసి వస్తుంది, ఇవన్నీ మీరు వింటారు, తెలుసుకుంటారు. క్రైస్తవ ప్రపంచపు ఆలోచనా ధోరణి మారాలి, మహావిప్లవమైన పెనుమార్పు కలగాలి ఆలోచన విషయంలో. అప్పుడు మనము నూతన సంగతులతో నింపబడతాం, అప్పుడు మనం సామర్థ్యవంతులం అవుతాం, అప్పుడు మనం దేవుని పిల్లలం అనిపించుకున్నట్టుకు యోగ్యులం అవుతాం. ప్రియమైన దేవుని ప్రజ, బైబిల్లో ఉన్న ప్రతి మాట, ప్రతి వచనం ప్రతి ఒక్కరికి వర్తించే సిచ్యువేషన్స్ కావు ఇవి. అలాంటి పరిస్థితిలో లేదు సంఘం. ఉదాహరణకి మీరు లోకమునకు వెలుగై ఉన్నారు అన్న మాట ఉంది. మీరే చెప్పండి, ప్రతి ఒక్కరికి మాట వర్తిస్తుందా? సంఘంలో ఉన్న వాళ్ళందరూ కూడా వెలుగై ఉన్నారా? మీరు లోకమునకు ఉప్పై ఉన్నారన్నాడు, అందరూ ఉప్పుగానే ఉన్నారా? మీరు రాజులైన యాజక సమూహం అని పిలుస్తుంది బైబిల్. మరి అందరూ రాజులేనా? అందరూ యాజకులేనా? అసలు ఆ స్థాయికి వచ్చారా? చాలా మాటలు మనం వాటిని చెప్పుకోవడానికే సరిపోతున్నాయి, కానీ వాటిని మనలో నెరవేర్చుకోవడానికి, ఆ పరిపూర్ణత మనలో కలగడానికి ఖచ్చితంగా ఆలోచన ధోరణి మారాలి, అర్థం చేసుకునే విధానం మారాలి. అప్పుడు గొప్ప కార్యాలు జరుగుతాయి. కనుక పెద్దన్నలు పెద్ద మనసుతో తప్పులు దిద్దుకునడానికి సిద్ధమవ్వండి. సామెతల గ్రంథం ముప్పై అధ్యాయము రెండవ వచనంలో ఒక ప్రవక్త, యాకే కుమారుడైన హాగూరు ప్రవక్త ఒక మాట అంటున్నాడు. మీరందరూ కూడా మీ బైబిల్ గ్రంథాలు తెరిచి చూడవచ్చు. ఒక ప్రవక్తే తనను గూర్చి తానేమనుకుంటున్నాడు చూడండి. నిశ్చయముగా మనుషులలో నా వంటి పశుప్రాయుడు లేడు, నిశ్చయముగా మనుషులలో నా వంటి పశుప్రాయుడు లేడు అంటున్నాడు. ఒక ప్రవక్త తనను గూర్చి తాను ఎందుకు అలా అంటున్నాడు అంటే అక్కడ కింది వచనాల్లో నరులకున్న వివేచన నాకు లేదు, మూడో వచనంలో నేను జ్ఞానాభ్యాసం చేసుకున్నవాడను కాను. అంటే చదువుకోలేదేమో పాపం, అందుకే విద్య లేనివాడు వింత పశువు అన్న మాట ఈయన అలాగూ బైబిల్లో రాశాడు అనుకుంటున్నారేమో. కాదు కాదు, ఆయన చెబుతున్న చదువు, ఆయన చెబుతున్న విద్య అది కాదు. కింది లైన్లో చూడండి, పరిశుద్ధ దేవుని గూర్చిన జ్ఞానము పొందలేదు. అది సంగతి. దేవుని గూర్చిన జ్ఞానము పొందలేదంట. ప్రియ దేవుని జనాంగమ, దేవుని గూర్చిన జ్ఞానం లేని వ్యక్తులు పశుప్రాయులు అని అర్థం. కానీ ఈరోజు నేను పెట్టిన టైటిల్ ఏంటంటే చెప్పులతో వేదికనెక్కుతున్న మానవ పశుప్రాయులు అంటున్నానంటే కనీస ఇంగిత జ్ఞానం కూడా లేకుండా ప్రవర్తిస్తున్నారు. దేవుడు వద్దు అని చెప్పిన మాటను వీరు కావాలనే దేవా నీకు తెలియదు మాకు తెలుసు అన్నట్టుగా ప్రవర్తిస్తున్నారు. ఈనాటికి క్రైస్తవ జనాంగం ఆ విషయాలు గుర్తుపట్టట్లేదు. అసలు ఏది నిజమో ఏది అబద్ధమో గుర్తుపట్టలేని దౌర్భాగ్య స్థితి పట్టింది సంఘానికి. ఇంకెప్పుడు పరిపూర్ణతలోనికి వస్తాం? మీరే చెప్పండి. మంచివేవి బుర్రకెక్కట్లేదు, చెడ్డవైతే క్షణాల్లో పాకిపోతుంది, క్షణాల్లో మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. చెడు ఎంత స్పీడ్గా వెళ్తుందో మంచి అంత స్లోగా, అంతకంటే వెయ్యి రెట్లు స్లోగా వెళ్తుంది మంచి.
ఎంత దౌర్భాగ్య స్థితి మనది. దేవుని ప్రజ, ఒకసారి మారు మనసు పొందడానికి నిన్ను నువ్వు మోకరింపజేసుకో. ఈరోజు చాలామంది మహామహులు, మహానుభావులు ఎందరో సువార్తను చెబుతూ ఏమండి ఉన్నతమైన స్థాయిలో ఎదిగి లక్షల మందికి సువార్తను ప్రకటిస్తూ ఎన్నో ఆత్మలు రక్షిస్తున్న వారు ఉన్నారు, లేరని కాదు. ఆ విషయంలో వారికి ఇంకెవరు సాటిరాని స్థాయిలో వారు పనిచేస్తున్నారు. ప్రభు మిమ్మల్ని కనికరించునుగాక ప్రియమైన దేవుని ప్రజ. కానీ వారి ద్వారా ఎన్ని ఆత్మలు రక్షింపబడుతున్నాయి, ఎన్ని అద్భుత ఆశ్చర్యాలు, సూచక క్రియలు జరుగుతున్నా ఒక అభ్యంతరం ఉంది, నింద మోపే ఒక పరిస్థితి అక్కడ కనబడుతుంది. ఏంటండి అంటే, వీరు అప్పటి వరకు దేవుని పాద సన్నిధిలో చక్కగా మోకరించి బలంగా ఎదిగి ఎదిగిన తర్వాత ఉన్నత దశకి వెళ్ళిన తర్వాత వీళ్ళ ఆలోచన మాత్రం ఏమైపోయిందంటే రాను రాను రాజు గుర్రం గాడిదయింది అన్నట్టుగా వీరి ప్రవర్తన మారిపోయింది. స్టేజ్ పైకి వెళ్తూ వెళ్తూ వీరు బూట్లతో చెప్పులతో పాటు ఎక్కేస్తున్నారు. అలా వెళ్ళిపోయే వాక్యం చెబుతున్నారు, అలా వెళ్ళే ప్రార్థన చేస్తున్నారు. వీరు ఎందుకని అలాగ వెళ్తున్నారు? బూట్లు చెప్పులు వేసుకొని వెళ్ళి అలాగే వాక్యం చెబుతున్నారు, అలాగే ప్రార్థనలు చేస్తున్నారు. కొంచెం కూడా భయము లేదు, దేవుణ్ణి గౌరవించట్లేదు, కొంచెం కూడా ఆయన పట్ల హృదయములో బాధ్యత లేదేంటి అనిపిస్తుంది. అయితే వీరేమంటారంటే, ఎవరు చెప్పారండి మాకు ఆయన పట్ల భయం లేదని, ఎవరు చెప్పారండి మేమంటే ఆయన్ని గౌరవించమని, ఇలాగ వారు చెప్తూ వారికంటూ కొన్ని వాదనలు సిద్ధపరచుకున్నారు. నాకు తెలుసు ఆ వాదనలు, అది కూడా మీ ముందు పెడతాను. వారి వాదన ఏంటంటే, KIRAN PAUL గారు మీరు బాగానే చెబుతున్నారు, చెప్పులు వేసుకొని వేదికలను ఎక్కుతున్నందుకు అది తప్పని అంటున్నారు. మీరే చెప్పండి, దేవుడు సర్వాంతర్యామి కదా, అన్ని చోట్ల ఉన్నాడు కదా, అప్పుడు రోడ్డు మీద కూడా ఉన్నట్లే కదా, మనం చెప్పులు వేసుకొని రోడ్డు మీద కూడా నడవకూడదా, తప్ప? మీరే చెప్పండి, స్టేజ్ మీద మాత్రమే దేవుడు దేవుని సన్నిధి ఉంటుందా? కాదు కదా, సర్వాంతర్యామి కదా దేవుడు అని వీళ్ళ వాదన. నా వాదన కాదు, వాళ్ళ వాదన నేను మీకు చెప్తున్నాను, పూర్తిగా వినడం నేర్చుకోవాలి. వాళ్ళు అంటున్నారు అలాగూ, దేవుడు సర్వాంతర్యామి, అన్ని చోట్ల ఉంటాడు, కనుక చెప్పులు అన్ని చోట్ల వేసుకొని తిరగకూడదు. ఇక అదే నిజమైతే ఇక ప్రపంచంలో ఎప్పుడు చెప్పులు వేసుకోకూడదు కదా మనం ఎటు వెళ్ళినా కానీ అని వీరి వాదన. నిజమే, దేవుడు సర్వాంతర్యామి, అన్ని చోట్ల దేవుడు ఉన్నాడు, కాదనడానికి లేదు, బైబులే దానికి సాక్ష్యం ఇస్తుంది. ప్రియమైన దేవుని ప్రజ, అయినా సరే బైబిల్ గ్రంథంలో దేవుడు ఒక మాట అన్నాడు, మర్చిపోయారా? నిర్గమకాండము మూడవ అధ్యాయము ఐదవ వచనం చూడండి, చదువుతున్నాను మీరందరూ కూడా. అందుకాయన దగ్గరకు రావద్దు, నీ పాదముల నుండి నీ చెప్పులు విడువుము, నీవు నిలిచి ఉన్న స్థలము పరిశుద్ధ ప్రదేశమనెను. చూశారు కదా దేవుని ప్రజ, దేవుడు మోషేతో అంటున్నాడు, దగ్గరగా రావద్దు, ఇది పరిశుద్ధ స్థలం, ఇది ప్రతిష్ఠిత స్థలం, చెప్పులు వేసుకొని రావద్దు, చెప్పులు ఇడిచేసేయి. ఏ దేవుడు ఎందుకు ఆ మాట అన్నాడు? సర్వాంతర్యామే కదా. అప్పటి వరకు అదే చెప్పులు వేసుకొని కొండెక్కొచ్చాడు, కానీ ఒక నిర్దిష్ట ప్రదేశానికి వచ్చేసరికి చెప్పులు విడువు అని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. అంటే అర్థమేంటి? ఏమంటే లోకంలో చెప్పులు వేసుకొని తిరిగితే తప్పు కాదు, కానీ దేవుడు వ్యక్తిగతంగా దిగి వచ్చే కొన్ని పరిస్థితులు, కొన్ని సందర్భాలు ఉంటాయి, అక్కడ చెప్పులు వేసుకొని వెళ్ళకూడదు.
ప్రతిష్ఠించిన స్థలములో చెప్పులు వేసుకొని వెళ్ళకూడదు. చర్చిలో స్టేజ్ పైకి చెప్పులు వేసుకుని ఎందుకు వెళ్ళావు? నీ ఇంటి బెడ్రూమ్లోనికి చెప్పులు వేసుకొని ఎందుకు వెళ్ళావు? ఎవరింటికైనా వెళ్తే చెప్పులు వేసుకొని లోపలికి ఎందుకు వెళ్ళావు? బయట ఎందుకు ఇడిచి పెడతావు? ఏ వాళ్ళ విషయంలో ఉన్నంత భయం దేవుని విషయంలో లేదా నీకు? తప్పు చేస్తున్నావు పెద్దన్న, తప్పు చేస్తున్నావు, చాలా తప్పు చేస్తున్నావు. ఇలా ఎవరు చేస్తున్నారో వారితో మాట్లాడుతున్నాను, మీరు గమనించండి. షూసు చెప్పులు వేసుకొని స్టేజ్ మీదకి ఎక్కుతుంటారు, వాళ్ళని అడ్డగించండి, వాళ్ళని ఆపండి. దేవుని సన్నిధిని గౌరవించడం చేతగాని నీవు మాకేం నేర్పుతావయ్యా, దిగు అని ఆపండి. లేదంటే జ్ఞాపకం చెయ్యండి, మర్చిపోయారేంటో అయ్యా, మీరు చెప్పులు వేసుకొని పైకి ఎక్కారు, కొంచెం దిగండి అని. అయ్యా దేవుడు సర్వాంతర్యామి అన్న మాట నిజమే, కానీ దేవుడు చెప్పాడు ప్రత్యేకమైన ప్రతిష్ఠిత స్థలములలో చెప్పులు వేసుకొని రాకూడదు. ఇది దైవ నియమం. ఇలా ఈ వచనాన్ని చూపించి ఒక నిర్దిష్టమైన ప్రదేశం ప్రతిష్ఠితమైనది కదా అంటే ఈ బూట్లు వేసుకొని స్టేజీలెక్కి ప్రసంగాలు చేస్తూ ప్రార్థనలు చేస్తున్న పెద్దన్నల వాదన ఏంటంటే అది పాత నిబంధన కాలపు వచనం అని దాన్ని అలా త్రోసిపుచ్చేస్తారు. ఎవరైనా సరే ఎప్పుడైనా సరే పాత నిబంధన కాలపు వచనాలను త్రోసివేస్తే ఖచ్చితంగా నేను చెబుతున్నాను, వాళ్ళు తప్పులో కాలేశారు, వారు అన్ని విషయంలో పరిపూర్ణులు అవ్వజాలరు, వారి బోధ పరిపూర్ణమైన బోధ కాదు. ఏమండి, పాత నిబంధన కర్మకాండ కొట్టివేయబడింది, అంతేగాని ప్రవక్తల లేఖనాలు కొట్టివేయబడలేదు. అసలు ధర్మశాస్త్రం అంటే ఏంటో తెలుసా? మూడు రకాలుగా ధర్మశాస్త్రం ఉంది. ఇప్పటివరకు చాలా వరకు రెండు రకాలే అనుకున్నారు, కానీ మూడు రకాలుగా ధర్మశాస్త్రం ఉంది. చెబుతాను ఖచ్చితంగా ఆ ధర్మశాస్త్రము మూడు రకాలు అనే అంశంతో మీ మధ్యలోకి వస్తాను, వినండి. దేవుని ప్రజలారా జాగ్రత్తగా ఆలకించండి. పాత నిబంధన కాలపు లేఖనాలు కొట్టివేయబడలేదు, ధర్మశాస్త్ర కర్మకాండ మాత్రమే కొట్టివేయబడింది. ప్రియమైన దేవుని ప్రజ, నేను మనసారా మీకు ఒక మాట చెప్తున్నాను. లేఖనం ఒక మాట చెప్తున్నప్పుడు నీ స్వబుద్ధిని ఉపయోగించి నీకు నచ్చింది అనేకుల ముందు నువ్వు జరిగించుకోవాలని ఎప్పుడు వక్రంగా వాక్యాన్ని తిప్పకు, చాలా తప్పు జరిగిపోతుంది. ఎక్కడ ఇద్దరు ముగ్గురుంటే అక్కడ నేనుంటానని ప్రభు చెప్పలేదా? చెప్పాడా లేదా? ఆయన సర్వాంతర్యామి అని ఒక మాట అనేస్తున్నాం, కానీ ఎక్కడ ఇద్దరు ముగ్గురుంటే అక్కడ నేను ఉంటానని మరలా స్పెషల్గా చెప్పాడు. ఏ పాపం ఆ మాట చెప్పకుండా ఆయన సర్వాంతర్యామేగా? మీరే చెప్పండి. కానీ ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు కూడుకుంటారో అక్కడ ఆయన వచ్చేస్తాడు. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం ఇరవై వచనంలో ఆ మాట ఉంది కదా. ఏలయనగా ఇద్దరు ముగ్గురు నా నామమున ఎక్కడ కూడి ఉందురో అక్కడ నేను వారి మధ్య ఉందునని చెప్పాను. ఏమండి, దేవుడు సర్వాంతర్యామి అన్న మాట వాస్తవమే. అంటే అన్ని చోట్ల దేవుడు ఉంటున్నాడు, కాదని కాదు. దేవుడు సర్వవ్యాప్తి.
అన్ని చోట్ల ఆయన ఉంటాడు. కానీ తన భక్తులు కూడుకున్న ప్రదేశంలో స్పెషల్గా ఆయన సన్నిధి ప్రత్యేకంగా దిగి వస్తుంది. ఆయన వ్యక్తిగతంగా అక్కడికి వస్తాడు. ఏమండి, ఇర్మియా గ్రంథం చూడండి ఒకసారి. ఇర్మియా గ్రంథం ఇరవై మూడు ఇరవై నాలుగులో ఒక మాట రాయబడింది. మీరు కూడా మీ పరిశుద్ధ గ్రంథాలు తెరిచి చూడండి. చదువుతున్నాను చూడండి, ఇక్కడ ఏమని రాయబడిందో. యెహోవా సెలవిచ్చిన మాట ఏదనగా, నాకు కనబడకుండా రహస్య స్థలములలో దాగగలవాడెవడైనా కలడా? నేను భూమి ఆకాశముల యందంతటనున్నవాడను కానా? ఇదే యెహోవా వాక్కు అనే మాట కనబడుతుంది. ప్రియ దేవుని జనాంగమా, ఆయన అంతటా ఉన్నాడని స్పెషల్గా ఇక్కడ మెన్షన్ చేశాడు. ఏమండి, ఆయన అన్ని చోట్ల ఉన్నాడు. కానీ అబ్రహాము దగ్గరికి ప్రత్యేకంగా దిగి రాలేదా? ఆయన అన్ని చోట్ల ఉన్నా సరే దిగి రావాల్సిన అవసరం ఏంటంట ఉంటుంది. ఆయన సర్వవ్యాపకమైనా సరే వస్తాడు. ప్రత్యేకంగా ఆయన దిగి వచ్చే సందర్భాలు కొన్ని ఉంటాయి. అబ్రహాం దగ్గరకు వచ్చాడు, లోతు దగ్గరకు వచ్చాడు, ఆదాము దగ్గరకు వచ్చాడు. ఏమండోయ్, ఇకనైనా మారు మనసు పొందండి పెద్దన్నలు. స్టేజ్ల పైకి ఎక్కి చెప్పులు, షూసు, బూట్లు వేసుకొని ప్రసంగాలు, ప్రార్థనలు చేయకండి, తప్పది. ఏ అప్పుడే దైవాత్వం మీ మీదకి వచ్చేసినంత మాత్రాన మీరే దైవం అయిపోయినట్టుగా ఫీల్ అవుతున్నారేంటి? మీరే చెప్పండి. మీ ఇంటి బయట చెప్పుల స్టాండ్ ఒకటి పెట్టుకుంటారుగా, షూ అక్కడ ఇప్పేసే బెడ్రూమ్లోకి వెళ్తావుగా. ఏ పాపం, షూ వేసుకునే ప్రార్థన చేయి ఇంట్లో కూడా. మరి షూ వేసుకునే పడుకో బెడ్ మీద. మరి అలా చేయవే, దానికో నియమం, దానికో పద్ధతి అంటావు. స్టేజ్ మీదకి మాత్రం ఎందుకు అట్లా ఎక్కేస్తున్నావు? ఆలోచించు. అంటే అంత పెద్దోడు అయిపోయావా దేవునికంటే? తప్పు చేస్తున్నారు, జ్ఞానము లేకుండా ప్రవర్తిస్తున్నారు దేవుని జనులు. ఏమండి, ఇలాంటి విషయంలోనే మనసులో నిజంగా ఆలోచన లేకుండా ప్రవర్తిస్తుంటే, ఇలా చిన్న చిన్న విషయాల్లోనే మీకు నచ్చినది చెప్పేసుకొని వాక్యాన్ని అలా తిప్పేస్తుంటే ఎలాగండి సమాజం మారుతుంది? ఎలాగండి మీరు సమాజాన్ని, సంఘాన్ని ఉద్ధరిస్తారు? ఆలోచించక్కర్లా. నాకు తెలుసు ఈ ప్రసంగం తర్వాత చాలామంది నా మీద కోపానికి వస్తారు. చాలామంది సేవకులకు నేను నచ్చను, నాకు తెలుసు. I don't care. ఎందుకంటే యథార్థవంతులకు మాత్రమే ఈ మాటలు నచ్చుతాయి, యథార్థత లేని వారికి ఈ మాటలు నచ్చవు. ఆనాడు యోహాను చెప్పినప్పుడు ఎవరికి నచ్చాయి చెప్పండి? ముక్కుసూటిగా మాట్లాడాడు, ఉన్నది ఉన్నట్టు చెప్పేశాడు. అందుకే ఆయన స్త్రీలు కనిన వారిలో గొప్పవాడు. స్త్రీలు కనిన వారిలో యోహాను ఎందుకు గొప్పవాడు అనే అంశంతో ఒక సందేశం చేశాను. ఈ సీడీ తెప్పించుకొని వినండి, మీకు అర్థమవుతుంది. దేవుని ప్రజలారా, మెట్టుకు నేను చెబుతున్నాను, దేవుడు సర్వవ్యాప్తి సర్వాంతర్యామి అన్నంత మాత్రాన దేవుడు ఒకచోట ప్రత్యేకంగా దిగిరాడు అని కాదు. ఖచ్చితంగా మనం ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడతాము, ఎక్కడైతే అది ఆయన సన్నిధిని ప్రతిష్ఠిస్తామో అక్కడ చెప్పులు వేసుకొని తిరక్కండి. స్టేజ్ పైకి మరలా విచిత్రంగా చెప్పులు వేసుకుని వెళ్తుంటారు. తప్పు చేస్తున్నారు, తప్పు చేస్తున్నారు. దేవుడు హోరేబు కొండ దగ్గర మోషేకు అదే చెప్పాడు కదా, చెప్పులు విడువు, చెప్పులు విడువు. ఏ పాపం విడిస్తే ఏమవుతుంది? ఎవరైనా ఎత్తుకెళ్తారని భయమా? లేదంటే దుమ్ము కొట్టుకొని పోతుందని పైకి కూడా తీసుకెళ్తున్నావా?
ఎందుకండి ఇవన్నీ? మార్చుకోవచ్చుగా, మార్చుకోవచ్చుగా. ఒకనాటి దినాల్లో దేవుని సన్నిధి అంటేనే భయముతో వణుకుతో గడగడ గడగడ వణికిపోయేవారు. ఈనాడు అంత రెక్లెస్ అయిపోయింది. దేవుని సన్నిధి అంటేనే లెక్క లేకుండా పోయింది అందరికీ. పైగా ఫేమ్ ఫిగర్, మరలా షేమ్ అవుతారు దేవుని దగ్గర. జాగ్రత్త, జాగ్రత్త. ఎందుకని మీకు ఇలాంటి చెడ్డ బుద్ధి కలుగుతుంది? చెప్పులు ఇడిచి స్టేజ్ మీదకి వెళ్తే ఏంటంట చెప్పండి? ఎందుకంత అజ్ఞానం? ఎవరింటికైనా నువ్వు వెళ్ళినప్పుడు చెప్పులు బయటే విడుస్తావుగా, ఏ పాపం లోపలికి తీసుకెళ్ళు. వాళ్ళ ఇల్లంతా చెప్పులు వేసుకొని తిరుగు, వాళ్ళకి ఎంత బాధ. అసలు నీ ఇంట్లో నువ్వు చెప్పులు వేసుకొని తిరగలేవు. ఏమండి, బయట నుంచి వచ్చి షూ బయటికి ఇప్పేసి లోపలికి వెళ్తావు, లోపలి తిరగడానికి మరలా మంచి చెప్పులు వేసుకుంటావు, అది వేరే సంగతి. ఏమండి, దేవుని సన్నిధిని గౌరవించడం నేర్చుకోండి. దేవుని సన్నిధిని ప్రతిష్ఠించినప్పుడు అక్కడ షూస్ చెప్పులు విడిచేయండి. ఈ మధ్యకాలంలో చర్చెస్లో కూడా స్టేజ్ పైకి చెప్పులు వేసుకొని వెళ్తున్న మానవ పశుప్రాయులు ఉన్నారు. వీరిని నేను పశుప్రాయులు అనడానికి బాధపడట్లేదు. మీరు పశుప్రాయులే అలా చెప్పులు వేసుకునే వాళ్ళందరూ. ఇంకా లేనిపోని తలతిక్క లాజిక్లు వాడకండి. దేవుడు చెప్పాడు అంతే, దాన్ని ఫాలో అవ్వండి. అందరూ కూడా ఆనాడు మోషే లోబడ్డట్టుగా లోబడండి అంతే. మనం అందరం కూడా లోబడాలి. ఇంత దాకా వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక పెద్ద ప్రశ్న వేస్తారు. ఏంటంటే, నిజంగా మేము చెప్పులు వేసుకొని బూట్లు వేసుకొని స్టేజ్ మీదకి వెళ్ళడం తప్పే అయితే మా ద్వారా అద్భుత ఆశ్చర్యాలు ఎలా జరుగుతున్నాయి? ఇన్ని ఆత్మలు ఎలా రక్షింపబడుతున్నారు? మేము చేసేది ఇంత సఫలం ఎలా అవుతుంది? దేవునికి ఇష్టమయ్యే కదా, దేవునికి నచ్చే కదా మేము చేస్తుంది, తప్పు కాదనే కదా దేవుడు అవన్నీ ఇస్తున్నాడు అంటారు. తప్పు తప్పు తప్పుడు ఆలోచన. నేను అదే చెప్తున్నాను. దేవుని గూర్చిన జ్ఞానం లేకుండా జనులు చెదిరిపోతున్నారు, చెడిపోతున్నారు. దేవుని అర్థం చేసుకోలేదు ఇంకా మీరు. దేవుని మనస్తత్వం ఇంకా అర్థం కాలేదు, దేవుని ఆలోచన విధానం అర్థం కాలేదు నాయన. ఏమండి, ఇప్పుడు ఎవరైనా అనొచ్చు, నీకు అర్థమైపోయిందటయ్యా, మాకంటే పెద్దోడువా గొప్పోడువా? నాయనలారా, నేను అదే చెప్తున్నా, ఆ వైఖరే మానుకోండి. ఎవరం గొప్పోళ్ళం కాదు, ఎవరు పెద్దోళ్ళం కాదు. దేవుడు పెద్దవాడు, దేవుడు గొప్పవాడు, మనం అందరం ఆయన పిల్లలం. తగ్గించుకొని అసలు విషయంలో దిద్దుకోవడానికి సిద్ధమవ్వాలి. దిద్దుబాటు లేనివాడు భ్రష్టుడు, భక్తిహీనుడు అని బైబిల్ చెప్తుంది. అడిగారు కదా ఒక ప్రశ్న, విశ్వాసులు కూడా అడుగుతారు. వారు చెప్పులు బూట్లు వేసుకొని స్టేజ్ మీదకి ఎక్కి వాక్యం చెప్తున్నారు, ప్రార్థన చేస్తున్నారు అంటున్నారు కదా పాస్టర్ గారు, మరి వారి ద్వారా అద్భుత ఆశ్చర్యాలు, సూచక క్రియలు జరుగుతున్నాయి, ఎన్నో గొప్ప ఘన కార్యాలు జరుగుతున్నాయి అని ఎవరైనా కానీ ప్రశ్నించవచ్చు. అవును, జరుగుతున్నాయి, జరగట్లేదని నేను కాదు. మరి జరుగుతున్నాయంటే దేవునికి ఇష్టం లేకుండా జరుగుతాయా? దేవుడు వాళ్ళ వైఖరిని ఇష్టపడుతున్నట్టే కదా అన్నారు చూసారు, అదే తప్పు. దేవుడు వాడుకుంటున్న ప్రతి ఒక్కరి విషయంలో దేవుడు అన్నీ ఆ వ్యక్తిలో పర్ఫెక్ట్ అని చెప్పి అనుకోడు. దేవుడు ఆ వ్యక్తిని బట్టి బాధపడుతున్న సందర్భాలు ఉంటాయి, అయినా సరే దేవుడు వాడతాడు. అది ఆయన కృపకు, ఆయన సౌజన్య హృదయానికి నిదర్శనం.
ప్రేమైన దేవుని ప్రజ, ఉదాహరణకి సంసోను ఉన్నాడు, వ్యభిచారి ఇంట్లోనే గడుపుతున్నాడు, వస్తున్నాడు, అయినా సరే అతనిలో అభిషేకం తగ్గలేదు, గొప్ప గొప్ప కార్యాలు చేస్తున్నాడు. ఏమండి, తలుపులను ఊడబెరికి భుజముల మీద తీసుకొని వచ్చేస్తున్నాడు, ఫిలిష్తీయులను హతమారుస్తున్నాడు. ఏ పాపం అంటే దెలీలా వల్ల అతను పడుకోవడం దేవునికి ఇష్టమయ్యి ఆ సంగతులను జరిగిస్తున్నాడనా? అభిషేకం ఇంకా తన మీద పనిచేస్తుందనా? చెప్పండి, మీరే చెప్పండి. అతను తప్పు చేస్తున్నందుకు దేవుడు దుఃఖిస్తున్నాడు, బాధపడుతున్నాడు. అయినా సరే కృపగల దేవుడు, కనికరం కలిగిన దేవుడు త్వరగా కోపపడడు గనక ఇంకా తనతో పని జరిగిస్తూనే ఉన్నాడు. అది దేవుని మనస్సు. ఇది అర్థం కాక ఏదైతే దేవునికి నచ్చలేదో అదే నచ్చిందని చెప్పి పని జరిగిపోయినందుకు ఒక రంగు పులిమి తిరిగేస్తున్నాం, మనం తప్పు చేస్తున్నాం. నువ్వు బూట్లు వేసుకొని చెప్పులు వేసుకొని స్టేజ్ మీదకి ఎక్కినా సరే నీ ద్వారా కార్యాలు జరుగుతున్నాయంటే నువ్వు నేను మంచోడు అని కాదు. దేవుడు కృపగలవాడు, కనికరం గలవాడు, ఆయన మంచోడు కనుక మనల్ని వాడుకుంటున్నాడు. దేవుడు వాడుకున్నంత మాత్రాన ఇక మనం అందరం పర్ఫెక్ట్ అండి చెప్పండి? మనం అందరం పర్ఫెక్ట్ అవ్వలేదు, పరిపూర్ణం ఇంకా అవ్వలేదు, అవుతున్నాం. మనల్ని బట్టి దేవుడు బాధపడే సందర్భాలు బోల్డన్ని ఉన్నాయి. ఏమండి, ఇప్పుడు భక్తులను ఎలా గుర్తుపట్టాలి, భ్రష్టులను ఎలా గుర్తుపట్టాలి? దీనికి సంబంధించి కూడా నేను ఒక సందేశం సిద్ధపరిచాను, భక్తులు ఎవరు, భ్రష్టులు ఎవరు అని. ఈ సందేశాన్ని కూడా మీరు తప్పకుండా తెప్పించుకొని వినండి. ఈ అంచె దినాల్లో చాలా ప్రాముఖ్యమైన విషయాలు నేను మీకు చెబుతున్నాను. మీ ఆలోచన విధానం మారాలి. దేవుడు ఏమనలేదు కదా అని నువ్వు మంచోడు అనుకుంటున్నావా? దేవుడు నీకు అవకాశం ఇస్తున్నాడు, మారతావేమోనని తన భక్తుల ద్వారా గద్దెంపునిస్తున్నాడు, వింటావని. అలా వినకపోతే నువ్వే నష్టపోతావు, చాలా ప్రమాదం జరుగుతుంది. దేవుని ప్రజ గుర్తుంచుకోండి. ఇస్తూనే ఉన్నాడు ఈ విషయంలో. ఇకనైనా మారు మనసు పొందండి, ఇకనైనా మారు మనసు పొందండి. దేవుడు చెప్పాడు ఒక చోట స్పెషల్గా చెప్పులు విడవమని, విడవాలంతే. ఏ పాపం పాత నిబంధన కాలపు వాక్యం అంటున్నావు అంటే దేవుడు అప్పుడు సర్వాంతర్యామి కాదా? కొత్తగా వచ్చేసాడేంటి సర్వాంతర్యామి? ఆయన ఎప్పుడు మారని వాడు. అప్పుడు ఎలా ఉన్నాడు, ఇప్పుడు అలాగే ఉన్నాడు. బుద్ధి తెచ్చుకోండి. కొన్ని వచనాలని కావాలని వంకరగా తిప్పేస్తున్నారు. ఏ వచనాన్ని ఎప్పుడు ఎలా ఎక్కడ విరవాలో తెలియ చాతగాని వాడు ఎలా బోధకుడయ్యాడు, ఎలా దేవుని సంఘాన్ని జరుపుతున్నాడు? దేవుని ఉగ్రత వస్తుంది, జాగ్రత్త. ప్రమాణ వాక్య ప్రకారం బోధించిన వానికి అరుణోదయం కలగదు. అలాగని నేనేదో గొప్పవాడిని, నేనేదో అన్ని తెలిసిన వాడిని, జ్ఞానం కలిగిన వాడిని అని కాదు. మీ కాలిగోటుకు కూడా సరిపోని మనిషిని నేను. అయినా సరే గాడిదకు దేవుడు స్వరం ఇచ్చినాడు, వినొచ్చుగా. ఇది నిజమే అయినప్పుడు దీన్ని తెలుసుకోవచ్చుగా, మార్చుకోవచ్చుగా. ఎందుకు ఆ ఈగో ప్రాబ్లం? ఇంకా మీరు బోధ చేసి పది మందికి చెప్తారా అలాగ ఫీల్ అవ్వద్దు, ఇలాగ బాధపడద్దు, అలాంటి గర్వం ఉండకూడదు అంటారా? గర్వం అంతా లోను పెట్టుకొని ఎవరైతే బాధపడి నొచ్చుకొని దాన్ని తోసిపుచ్చుతున్నారో వారిని అంటున్నాను, యథార్థవంతులారా, ఇది నిజమే కదా, సత్యమే కదా. అయితే మనం ఈ విషయాల్లో ఇంకా మారు మనసు పొందాలి కదా, కనికరించాలి కదా. ప్రియమైన దేవుని ప్రజ, ఇకనైనా కానీ మారు మనసు పొందు. ఇకనైనా కానీ ఈ చిన్నవాని నోటి నుండి వస్తున్న దేవుని మాటను, దేవుని స్వరాన్ని విను. బాధపడు, దుఃఖపడు, సత్యాన్ని తెలుసుకో.
ఇకనైనా మారు మనసు పొందండి పెద్దనలారా, మారు మనసు పొందండి. ఇకనైనా ఇలాంటి విషయాల్లో మీ సొంత ఉద్దేశాలు వాడకండి దయచేసి. బైబిల్ ఏం చెప్తుందో దాన్ని మీరు ఫాలో అవ్వండి. దేవుడు సర్వాంతర్యామి అయినా సరే కొన్ని పరిస్థితులు ప్రత్యేకంగా దిగి వస్తాడు, అది నిజం. దీన్ని ఇప్పటికీ ముస్లిం సహోదరులు కొందరు నమ్మరు. దేవుడు ఎక్కడో ఉండి కార్యం చేయొచ్చు కదా, దిగి రావడం ఏంటి అని. ఏమంటే ఆయన దిగి రావాల్సిన అవసరత ఉన్నప్పుడు ఖచ్చితంగా ఆయన దిగి రావాలి, తప్పదు. యేసుప్రభు దేవుడిగా ఈ భూమి మీదకి వచ్చాడు అంటే వాళ్ళంటారు, దేవుడు ఈ భూమి మీదకి వచ్చి రావాల్సిన పని ఏంటంటే ఎక్కడో ఉండి చేయొచ్చని. కాదు కాదు, ఆయన ఈ భూమి మీద రక్తం కార్చవలసిన అవసరం ఉంది. సర్వమానవాళి పాప విమోచన కొరకు ఆయన రక్తం కార్చడానికి ఖచ్చితంగా శరీరములో మాంసములో పాలివాడై ఉండి తీరాలి, తప్పదు. బైబిల్ అదే చెప్తుంది. అంటే వాళ్ళు అంటారు రక్తమే అవసరం లేదు, రక్తంతో పాప విమోచనే జరగదని వాళ్ళు అంటారు. ఇలాగా మీరు కూడా సొంతగా మీకు నచ్చిందేదో చేయకండి, మీకు నచ్చిందేదో చెప్పకండి దయచేసి. వాళ్ళని అడిగితే మోషే ఎందుకు బలిని అర్పించాడు, మోషే ఎందుకు అలా చేశాడు, రక్తాన్ని ఓడిచాడు, పాత నిబంధన కాలంలో ఎందుకు బలులు జరిగాయంటే సమాధానం చెప్పరు. ఏమండి, అలాగే మీరు సొంత ఇష్టాన్ని నెరవేర్చుకోవడానికి నాదే నిజం నాదే నిజం అని మాట్లాడకండి. ఏది నిజం ఏది నిజం అందరం దాన్ని వెంబడిద్దాం, మారు మనసు పొందుదాం అందరం. సమాజం అంతా సత్యము వ్యాపించాలి. ముస్లిం సహోదరులైనా మనమైనా హైందవ సహోదరులమైనా అందరం కలిసి సత్యాన్ని నేర్చుకొని ఏది నిజమో దాని వైపే దృష్టి పెట్టండి. ఏమండి, దయచేసి బుద్ధి తెచ్చుకోండి ఇప్పటికైనా. నువ్వు ఎంత పెద్ద ఆఫీసర్ అయితే, నువ్వు ఎంత పెద్దోడు అయితే, నీకు ఎంత డబ్బు ఉంటే, ఎంత పలుకుబడి ఉంటే చెప్పులేసుకొని వచ్చేస్తావా మందిరంలోనికి? ఆ జాగ్రత్త, దేవుడు చూస్తున్నాడు, జాగ్రత్త. ఈ గద్దింపు కూడా నువ్వు వినకపోతే ఇంకా నిన్ను ఎవ్వరు కాపాడలేరు. దేవుని ఉగ్రత నీ మీద ఉంటుంది ఖచ్చితంగా. దేవుడు నిన్ను లెక్క అడగవలసిన టైంలో అడిగి తీరుతాడు ఖచ్చితంగా. నీకెంత డబ్బు ఉంటే, ఎంత హోదా ఉంటే, ఎంత పేరుంటే, ఎంత పలుకుబడి ఉంటే మాత్రం సేవకుని కంటే ఎక్కువ నువ్వు. ఈనాడు సంఘాల్లో ఇదొకటి ఎక్కువైపోయింది. డబ్బు ఉందని హోదా ఉందని సేవకుని మీద అజమాయిషీ చేసే సంఘ పెద్దలు దుర్మార్గ స్థితికి వెళ్ళిపోతున్నారు. జాగ్రత్త, జాగ్రత్త. ఎవరికి అధికారం లేదు. నేను సేవకుల పక్షం కాదు, విశ్వాసుల పక్షం. అట్లా ద్వంద్వ ధోరణితో ఉండకూడదు. అలాంటి అజ్ఞాన ధోరణి నాకు అసలే లేదు. నేను సత్యం పక్షం, వాక్యం పక్షం. అందుకే ఉన్నదున్నట్టు చెబుతున్నాను. వారిని అంటున్నాను, వీరిని అంటున్నాను, నన్ను నేను కూడా అనుకుంటున్నాను. ఎంత హోదా పెరిగినా, ఎంత డబ్బున్నా, ఎంత పేరున్నా సేవకుని దగ్గర భయముతో వణుకుతో శిష్యత్వం చెయ్యి. ఈనాడు కొందరు కొన్ని చోట్ల చాలా డబ్బు, పేరు, ప్రఖ్యాతులు కలిగి ఉంటారు. సేవకుని ముందు కాలు మీద కాలు వేసుకొని సేవకుని నిలబెట్టి నాకు డబ్బుంది కదా అని చెప్పి చాలా గర్వంగా ప్రవర్తిస్తుంటారు. అయ్యా, నీ ముందు నిలబడిన వాడు సేవకుడు, సువార్తను ప్రకటిస్తున్న అభిషక్తుడు, సత్యమును బోధ చేస్తున్న సర్వోన్నతుడైన దేవుని ప్రతినిధి మీ మీ గ్రామాల్లో, మీ సంఘాల్లో ఉన్నారు.
జాగ్రత్త. నీకు ఎంతున్నా సరే సేవకుల ముందు చేతులు కట్టుకుని నిలబడగలిగే స్థాయి నీకు దేవుడిచ్చాడు. శిష్యత్వం నేర్చుకోవాలి, తప్పదు తప్పదు తప్పదు. ఇంకా ఇలాంటి విషయాల్లో మీకు ఏమైనా డౌట్ ఉంటే, మీకు ఎలాంటి అనుమానం ఉన్నా సరే దయచేసి మా కార్యాలయానికి రాయండి, మాకు ఫోన్ చేయండి, మాట్లాడండి. నేర్చుకున్న మనసుతో, అందరం సరి చేసుకునే మనసుతో మాట్లాడుకోండి. అంతేగాని మీ అజ్ఞానాన్ని బయట పెట్టడానికి ప్రవర్తించొద్దు. ఇకనైనా బూట్లు వేసుకొని చెప్పులు వేసుకొని స్టేజీలపైకి ఎక్కి వాక్యాలు చెప్పి ప్రార్థనలు చేయడం మానేసేయండి. నువ్వు ఎంత పెద్దోడవైనా ఇది తప్పే, తప్పే. ఎంత పెద్దవాళ్ళు చేసినా తప్పు తప్పే, అంతే. అతను ముప్పై లక్షల మంది నలభై లక్షల మందికి సువార్త చేసేవాడండి. అంత పెద్దది ఇంత పెద్దదండి, నథింగ్ డూయింగ్. ఎవరైనా సరే ఈ విషయంలో అందరికి ఒకే గీత, అందరూ ఒకే గీతలో నిలబడి తీరాలి. తప్పు తప్పే. ఎంత పెద్దోడు చేసినంత మాత్రాన తప్పు మంచిదైపోయి నువ్వు దాన్ని ఫాలో అవ్వాలా? తప్పు తప్పే. ఇకనైనా మారు మనసు పొందండి. దేవుని సన్నిధికి వచ్చినప్పుడు మీ ప్రవర్తన జాగ్రత్తగా కాపాడుకోండి. చెప్పులు వేసుకుని మందిరంలో అడుగు పెట్టకండి. చెప్పులు వేసుకుని స్టేజ్ మీదకి వెళ్ళకండి. మీ మనసులో మీరు ఎలాగ నమ్ముతారో అలాగే జరుగుతుంది. దేవుని ప్రియ జనాంగమా, గుర్తుంచుకో. సేవకుని ముందు శిష్యత్వపు స్థాయిని నువ్వు పెంపొందించుకో. ఏ స్థాయికి ఎదిగిన వాడవైనా, ఏ స్థాయి నీకున్నా, ఎంత గొప్పదానివైనా సరే సేవకుని ముందు శిష్యత్వాన్ని నేర్చుకో. నీకు డబ్బు ఉంది కదా అని చెప్పి సేవకుని నీ ముందు పాలేరులాగా నిలబెట్టుకోకు. తప్పు. జాగ్రత్త, జాగ్రత్త. దేవుడు చూస్తున్నాడు, జాగ్రత్త. నీ ప్రవర్తనను కాపాడుకో, నీ ఉద్దేశాలను, నీ ఆలోచన విధానాలను మార్చుకో. బైబిల్ ఏం చెప్తుందో జాగ్రత్తగా దాన్ని వెంబడించు. నీ ఆలోచన విధానాన్ని మార్చేసరికే ఇక్కడ తలప్రాణం తోక్కొచ్చేస్తుంది. ఎప్పుడు అసలు విషయాలు నేర్చుకుంటారో, ఎప్పుడు అసలు సంగతులను దృష్టించుతారో, ఎప్పుడు దేవుని ఉద్దేశాన్ని తెలుసుకుంటారో అర్థం కావట్లేదు. చూశారు కదా, ఇప్పుడే మేము చేసేది తప్పైతే మా ద్వారా ఎలాగా అద్భుతాలు ఆశ్చర్యాలు జరుగుతున్నాయి అని చెప్పి అడుగుతున్నారు. నాయనా, అట్లాగని నువ్వు చెప్పులు వేసుకుని వెళ్ళడం దేవునికి ఇష్టమా? అస్సలు ఇష్టం లేదు. ఇకనైనా కానీ మారు మనసు పొందు. నువ్వు ఇంకా చాలా తప్పుడు ఆలోచనలలో ఉన్నావు. నీ విధానాన్ని మార్చుకో, నీ తప్పుడు తలంపులను మార్చుకో. దేవుడు నిన్ను దీవించునుగాక. ఈ చిన్నవాని నోటి నుండి వచ్చిన గద్దింపు నీకు మధురంగా కనబడునుగాక. ఇది దేవుని స్వరమే అని నువ్వు అర్థం చేసుకుందువు గాక. నేను మనసారా దీవిస్తున్నాను. ఎవరిని ఉద్దేశించలేదు, కావాలని ఎవరిని అనబూనుకోలేదు. ఉన్న విషయం ఇది. ఇక మీ ఇష్టం, మీ ఇష్టం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కన్న తండ్రి నీ కొందనాలు, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవా నీ కొందనాలు, మహాపరిశుద్ధ దేవా నీ కొందనాలు. సేవకులతో మాట్లాడేవు, విశ్వాసులతో మాట్లాడేవు, సేవకుల ముందు దురుసుగా ప్రవర్తించే సంఘ పెద్దలతో కూడా మాట్లాడావు. అందరికీ న్యాయంగా మీరు తీర్పు తీర్చారు. కృతజ్ఞతలు అయ్యా. నేను మనసారా బ్రతిమాలుతున్నాను, సరి చేసుకుని మేమందరం నూతన పరచబడుటకు సహాయం చేయమని యేసు పేరట వేడుతున్నాము తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. సర్వ సత్యమేవ జయతే. God bless you.
ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపము, ప్రియమార నిన్ను చూడని. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపము, ప్రియమైన నీతో ఉండని. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా. నా ప్రియుడా యేసయ్యా, ఆశతో ఉన్నానయ్యా. ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. ఆనందము సంతోషము నీవేనయ్యా, ఆశ్చర్యము నీ ప్రేమయే నాయడా. ప్రియమైన యేసయ్యా, ప్రేమకే రూపము, ప్రియమార నిన్ను చూడని.